హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్ లో ప్రతి ఒక్కరి చూపు కూడా మంచు ఫ్యామిలీ పైన. అసలు ఏం జరుగుతుంది అన్న సిచ్యువేషన్ లోకి వెళ్తే ప్రస్తుతం పోలీస్ స్టేషన్ సీన్, అలాగే మనోజ్ గారు మీడియా సమావేశాలు తప్ప మరి ఏ విషయం కూడా మనకు తెలియరావడం. అయితే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ప్రతిసారి ఏదో ఒక విషయంలో క్లారిటీ ఇవ్వడానికి ఇప్పుడు కూడా ముందుంటే మంచు లక్ష్మి గారు ఇప్పుడు ఇంత రచ్చ జరుగుతున్నప్పుడు కూడా ఆవిడ మాట్లాడకపోవడం కూడా ఒకంత ఆశ్చర్యాన్ని అలాగే చర్చనీయాంశంగా కూడా సాగుతుంది. సో దానికి సంబంధించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఒక్కసారిగా మంచు ఫ్యామిలీలో వచ్చిన ఈ ఘర్షణల మధ్య, I mean brothers మధ్యన అవ్వచ్చు, లేకపోతే ఆస్తుల గొడవలు అవ్వచ్చు, ఏదేమైనా కానీ ప్రతి దానికి కూడా ఒక క్లారిటీ లేకపోతే మాట్లాడిన విధానంలో కానీ ఎప్పుడు మంచు లక్ష్మి గారు క్లియర్ గా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఏది మాట్లాడినా వైరల్ అవుతుంది కూడా, ఎందుకంటే అంత ముక్కుసూటిగా ఉంటారు, అది ఎలా అయినా.
హ్మ్.
కానీ ఎంత రచ్చ జరుగుతున్నప్పుడు కూడా ఆవిడ ఒక్క మాట మాట్లాడకపోవడం కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది.
హ్మ్.
ఏమై ఉండొచ్చు
ఒక్క మాట ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని మనం అనుకోవడానికి వీల్లేదండి. మీడియా ముఖంగా ఆవిడ ఏమీ మాట్లాడలేదు కానీ వాళ్ళ తమ్ముడు మనోజ్ గారిని కలిసి ఆయనతో ఒక గంట సేపు నిన్న మాట్లాడడం జరిగింది. బాంబే నుంచి వచ్చి ఆవిడ మాట్లాడారు, మాట్లాడి వెళ్ళారు అక్కడి నుంచి. అంచేత వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి ఈ వ్యక్తిగతమైన కుటుంబ అంశాన్ని రచ్చ చేయడము వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఆవిడ మీడియా ముఖంగా ఏమీ మాట్లాడలా.
అంటే బహిర్గతం చేయలేదా?
అవునండి. ఎందుకంటే వా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన సమస్యలు అవి, కుటుంబ సమస్యలు అనేవి. వాటిని వీధిలో పెట్టడము ఆ ఇంటి సభ్యురాలుగా, ఆ మోహన్ బాబు గారి కుమార్తెగా ఆవిడకి మీడియా ముఖంగా మాట్లాడడము ఇష్టం లేక, వైరల్ చేయడము ఇష్టం లేక మాట్లాడలేదు అని మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్,
అంతేగాని ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు తమ్ముణ్ణి పలకరించలేదు, మాట్లాడలేదు అని అనుకోకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ నిన్న వచ్చారు, తిన్నగా తమ్ముడు మనోజ్ దగ్గరికి వెళ్ళారు, ఆయనతో మాట్లాడారు.
ఉమ్,
అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్. అంచేత వాళ్ళ పర్సనల్ మ్యాటర్ని అందరికీ డమారం చేయాల్సిన అవసరం లేదు కదా.
ఉమ్,
అయితే ఒకవేళ అలాంటిది ఏదైనా చేసి ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినటువంటి మనోజ్ గారే భయంతోటో తొందరపాటుతనంతోటో వెళ్ళి తన మీద ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్. దాడి చేశారు. ఉమ్,
అది జరిగింది. ఇంకా ఆ విషయం మనము ఆ విషయంలో తమ్ముడు గారు ముందుకు వెళ్ళాడు అని చెప్పుకోవాలి కానీ వాళ్ళ కుటుంబ విషయాన్ని బయట పెట్టడానికి లక్ష్మి గారు ఆ రకంగా మీడియా ముందు ఏమీ మాట్లాడలేదు.
ఉమ్, ఉమ్. ఓకే.
అంతే. కుటుంబ సభ్యులతో మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు? అందుకే ఆవిడ వచ్చారు.
ఉమ్,
ఈ సమస్యని పరిష్కరించుకునేదానికే, దానికి అసలు ఏంటి ప్రాబ్లము, ఎందుకు, ఎలా దీన్ని పరిష్కరించాలి అనేది కుటుంబ సభ్యులు అందరితో, తండ్రి గారితోనూ మాట్లాడతారు ఆవిడ, పెద్ద తమ్ముడు విష్ణు గారితోనూ మాట్లాడతారు, అందరితో మాట్లాడతారు.
ఉమ్, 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 సో అయితే ఇప్పుడు మొదటి నుంచి కూడా మోహన్ బాబు గారికి మంచు లక్ష్మి గారు అంటే చాలా ఇష్టం. అంటే ఒక కోణంలో ఆలోచిస్తే అంటే అంత ఇష్టం అనమాట.
ఆడపిల్లలంటే
ఎందుకంటే రీసెంట్ గా కూడా కొన్ని ఫోటోలు కానీ వీడియోలు కానీ వైరల్ అయినాయి. ముంబైలో ఒక హోటల్కి వెళ్ళినప్పుడు ఆయన చాలా జాగ్రత్తగా చేయి పట్టుకొని మెట్ల నుంచి దింపుతూ కూడా కనిపించారు. అంటే అంత ఆప్యాయం. అంటే ఉన్న ఆస్తిలో ఎక్కువ భాగం మంచు లక్ష్మి గారికి ఇస్తారు కాబట్టి ఆవిడ సైలెంట్ గా ఉంటున్నారని మాటలు కూడా వినిపిస్తున్నాయి. అదే ఎంతవరకు వాస్తవం?
ఇది అండి రకరకాలుగా జనాలు ఊహించుకుంటున్నారు కానీ ఆయన స్వార్జితం అండి. మోహన్ బాబు గారు ఎంతో కష్టపడి గత థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ గా ప్రతి రూపాయిని కష్టపడి సంపాదించారు. తన ఆస్తులు తన స్వార్జితము, తన బిడ్డలకి ఎవరికి ఎంత ఎంత ఇవ్వాలి అనేది ఆయన ఆల్రెడీ నిర్ణయించారు. ఆ విధంగా పంపకాలు కూడా చేశారు. ఆయన జీవిత పర్యంతము వారు వారి భార్య వాళ్ళకి కావాల్సింది వారి పేరు మీద అట్టే పెట్టుకున్నారు. అంచేత ఇది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తి వ్యవహారాలకి సంబంధించినటువంటి అంశం. ఈ అంశంలో వాళ్ళలో వాళ్ళు గొడవ పడచ్చు, వాళ్ళల్లో వాళ్ళే సర్దుకుంటారు. దానికి బయట వాళ్ళు ఉత్సాహం చూపించి చాలా యాంగ్జైటీగా ఇంటర్ఫీర్ అయిపోయి డిస్కషన్లు డిబేట్లు పెట్టవలసిన అంశం కాదు ఇది.
ఆల్రెడీ చూసాం, మనోజ్ గారు ఆయన భార్యతో కలిసి ఆల్రెడీ పరారీలో ఉన్నారు. అదే అది ఎంతవరకు అది గాలి వార్త లేకపోతే వాస్తవం ఏంటని మీతో అడిగితే క్లారిటీ తీసుకోవాలని నేను అడిగాను కూడా.
<laughs> ఇలాంటివన్నీ గాలి వార్తలేనండి. కారేసుకొని అలా బయటికి వెళ్ళినా కూడా, హాస్పిటల్కి వెళ్ళినా లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా అదిగో పారిపోయారు అంటారు. కారు ఎక్కితే ఓ తప్పు, దిగితే ఓ తప్పు, ప్రతి దానికి వెనకాల చిలవల పలవలు సృష్టించి, ఎందుకని అసలు విషయాలు తెలియదు కాబట్టి ఊహించుకొని మాట్లాడేస్తూ ఉంటారు. ఊహల్లోంచి బయటికి రావడం మంచిది. వాళ్ళు వాస్తవంలో ఉన్నారు, వాళ్ళ సమస్యని వాళ్ళు చక్కగా పరిష్కరించుకుంటారు. ఎందుకంటే ఆ శ్రీ విద్యా నికేతన్ ఏదైతే సంస్థ ఉందో, విద్యా అకాడమిక్ ఇది సంస్థలు, వాటిల్లో శేషభాగం అంటే అత్యధిక భాగము కుమారుడికి విష్ణు గారికి కేటాయించడానికి కారణం ఏమిటి అంటే అతను మొదటి నుంచి కూడా ఒక సమర్థవంతమైనటువంటి పద్ధతిని అవలంబించే పిల్లవాడుగా అతను క్రమశిక్షణతో పెరిగాడు. అతను కొంచెం రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకొని తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు.
చేదోడు వాదోడు ఆదోడు.
అందువల్ల సంస్థ అలా కొనసాగాలి, ఇంకా పెంచగల సమర్థుడు అనేటువంటి ఉద్దేశంతో అతనికి వాటిని ఒప్పచెప్పడము, దాన్ని అతను నిజంగానే చాలా సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉండడము జరుగుతోంది. ఈ అంశంలో కొత్త వ్యక్తులు వాళ్ళ కుటుంబంలో, I mean కొత్త వాళ్ళు అందరికీ తెలిసిందే, ఎవరైతే వాళ్ళ జీవితాల్లో ప్రవేశించారో వాళ్ళు దీన్ని పాయింట్అవుట్ చేసి ఉండొచ్చు, దాన్ని ఆధారంగా చేసుకొని మనోజ్ గారు తండ్రితోటి అడిగి ఉండొచ్చు. ఆ క్రమంలో వాళ్ళ మధ్యన ఘర్షణ జరిగి ఉండొచ్చు, వాగ్యుద్ధం.
ఉమ్.
ఆ వాగ్యుద్ధం జరుగుతున్న సందర్భంగా హఠాత్తుగా కొంతమంది బౌన్సర్లు, మరి ఎవరో వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు అక్కడే ఉండటము, వాళ్ళలో వీళ్ళ విద్యా సంస్థలో పనిచేస్తూ మోహన్ బాబు గారికి విష్ణు గారికి ఎంతో సహకరిస్తున్నటువంటి ఒక వ్యక్తి, అతని పేరు ఏదో చెప్తున్నారు, Vinaya Vinay Vinay అనుకుంటా, Vinay, అతను కొంచెం దురుసుగా ప్రవర్తించటము, ఇవన్నీ జరిగాయి అని చెప్పేసి వార్తల్లో మనకి తెలియవస్తున్నటువంటి అంశము.
వినయ్ are Vijay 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 Vinay
వాస్తవానికి వాస్తవాలు ఏమిటి అనేది వాళ్ళంతటా వాళ్ళు నోరు తెరిచి చెబితే తప్ప ఎవరికి తెలీదు. చెప్పే అవసరం ఉంటే చెబుతారండి, అంతవరకు వేచి చూడడమే తప్ప ఊహించుకొని ఊహల్లో తేలాల్సిన అవసరం లేదు.
okay. అంటే రాంగ్ ట్రాక్ పట్టించొద్దు అంటారు ప్రేక్షకులను కూడా.
అవునండి, అవునండి.
Thank you so much అండి. Thank you viewers, bye.
జై గురుదేవ్.